హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనము రెండు మీటర్లతోటి సెమీ పటియాల ప్యాంట్ ఎలా కట్ చేసుకోవాలి, స్టిచ్ చేసుకోవాలనేది ఈరోజు చూద్దాం. ఇది వచ్చేసి ఇలా రెండు లేయర్లను ఇలా పట్టేసుకున్నాం కదా, ఈ రెండు లేయర్లను ఇలా పట్టేసుకొని ఈ నాకు రైట్ సైడ్ వచ్చేసి ఓపెన్ ఉందండి, లెఫ్ట్ సైడ్ వచ్చేసి క్లోజ్ ఉంది. ఇలా ఈ రెండు లేయర్లు ఉన్నాయి కదా, వీటిని మరొక ఫోల్డింగ్ అనేది పెట్టేసుకోవాలి. ఇది డబల్ ఫోల్డ్ ఉంది కదా, దీన్ని మరొక ఫోల్డింగ్ వేసుకున్నామంటే మనకి నాలుగు లేయర్లు అంటే ఓపెన్స్ అన్నీ ఒక సైడ్ వచ్చేస్తాయి. ఇలా నాలుగు ఓపెన్స్ ఒక సైడ్ వచ్చాయి కదా. ఇది వేసుకునేటప్పుడు గుర్తు పెట్టుకోండి, రైట్ సైడ్ వచ్చేసి క్లోజ్ ఉండాలి, సారీ అండి లెఫ్ట్ సైడ్ క్లోజ్ ఉంటుంది, రైట్ సైడ్ మన రైట్ హ్యాండ్ సైడు ఓపెన్ ఉంటుంది. అలానే క్లోజులు మన సైడు, ఓపెన్స్ మనకు ఆపోజిట్లో ఉండేలాగా ఈ క్లాత్ అనేది ఇలా వేసుకోవాలి. ఇప్పుడు మనకి రెండు కాళ్ళు రావాలి కదా, అంటే నాలుగు లేయర్లు ఉంటే మనకి రెండు కాళ్ళు వచ్చేస్తాయి. ఇలా ఫోల్డ్ చేసుకోవాలి క్లాత్ని. ఇది బిగినర్స్కి అర్థం కావడం కోసం అనేసి ఇంత క్లియర్గా చెప్తున్నానండి. ఆల్రెడీ వచ్చిన వాళ్ళైతే వీడియో స్కిప్ చేసి చూడండి, బిగినర్స్ అయితే మాత్రం వీడియో స్కిప్ చేయకుండా క్లియర్గా చూడండి. అలా చూస్తేనే మీకు అర్థమవుతుంది. ఇలా క్లాత్ని మొత్తం నీట్గా ఇలా సవరించుకొని పై సైడ్లో ఏమైనా ఎగుడు దిగుడు ఉంటే దీన్ని నీట్గా అడ్జస్ట్ చేసుకోండి. ఇలా ఉంది కదా, దీన్ని ఇలా పెట్టేసుకొని పైన స్కేల్ తోటి మనము ఈ ఎగుడు దిగుడు క్లాత్ని కరెక్ట్గా సరి చేసుకున్నాం. నాకు క్లా స్కేల్ అనేది కనిపిస్తలేదండి, ఎత్తుక్కుంటున్నాను ఇక్కడ. మధ్య మధ్యలో కస్టమర్ వస్తారు కదా, అది ఎక్కడ పెడతానో తెలియక ఎత్తుకోవడం అవుతుంది. ఇప్పుడు ప్యాంట్ లెంత్ వచ్చేసి మనకు టోటల్ లెంత్ థర్టీ ఎయిట్ వచ్చిందండి. థర్టీ థర్టీ ఎయిట్ వచ్చింది అనుకుంటా, అక్కడ కరెక్ట్గా కనిపిస్తలేదు, సారీ అండి. థర్టీ సిక్స్ వచ్చింది. దానికి మనము ఫోర్ ఇంచెస్ అనేది ఖర్చు యాడ్ చేసుకోవాలి. అది ఫోర్ ఇంచెస్ ఎందుకోసం అంటే పైన మనం బెల్ట్ వేస్తాం కదా, బెల్ట్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచు, అలానే నేపా జాయిన్ చేసినప్పుడు హాఫ్ ఇంచు, అంటే పై సైడ్లో టూ ఇంచెస్ వెళ్తుంది. కింద ప్యాంట్ ఉంటుంది కదా, కాళ్ళ దగ్గర కింద ఫోల్డింగ్ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచు, అలానే బెల్ట్ ప్యాంట్ రెండు అటాచ్ చేయడానికి హాఫ్ ఇంచు. మొత్తం వచ్చేసి మనకు టూ ఇంచెస్ కింద మైనస్ అవుతుంది, పైన మైనస్ అవుతుంది కదా, అందుకోసము థర్టీ ఫైవ్ ఉందండి. నాకు ఇక్కడ రాస్తుంటే తెలుస్తుంది థర్టీ ఫైవ్ ఉంది. థర్టీ ఫైవ్కి మనం ఫోర్ ఇంచెస్ యాడ్ చేసుకున్నామంటే మనకి ప్యాంట్ కరెక్ట్గా స్టిచ్ చేసిన తర్వాత మనకి థర్టీ ఫైవ్ ఇంచెస్ అనేది వస్తుంది. అంటే ఆ ఫోర్ ఇంచెస్ మనము ఖర్చు కోసము, కింద ఫోల్డింగ్ కోసము, పైన బెల్ట్ ఫోల్డింగ్ కోసం, ఇలా వీటి కోసం అనేది ఇలా సెట్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి కింద కాల్ లూజ్ వచ్చేసి ఆరు ఇంచులు ఉంది. హిప్ లూజ్ వచ్చేసి మనకి ఇప్పుడు మనం తీసుకునే మెజర్మెంట్లో తెలిసిపోతుంది. ఇలా ప్యాంట్ లెంత్ ఇంత ఉంది కదా, ఇది వచ్చేసి పైన నేపాకు నేను సెవెన్ ఇంచెస్ పెడతానండి.
ఆ సెవెన్ ఇంచెస్ వదిలేసి మనము దీనికి కిస్తా ఎంత రావాలనేది చూసుకున్నాం. పైన సెవెన్ ఇంచెస్, కింద ఎయిట్ ఇంచెస్, మొత్తం టోటల్గా మనకి ఇది ఫోర్టీన్ ఇంచెస్ వస్తుందండి. ఎందుకంటే ఎయిట్ ఇంచెస్ పెట్టానంటే ఇది కింద పైన ఖర్చుకు పోను సెవెన్ ఇంచెస్ వస్తుంది. అంటే ఈ ప్యాంటుకు కిస్తా వచ్చేసి పైన బెల్ట్తో నుంచి కింది వరకు మనకి ఫోర్టీన్ ఇంచెస్ వస్తుంది. అంటే మీడియం సైజు ప్యాంటుకి ఫోర్టీన్ ఇంచెస్ కిస్తా సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి ప్యాంటు లెంత్ అనేది ఇక్కడ మెజర్ చేస్తున్నాను. పైన సెవెన్ ఇంచెస్ బెల్ట్తో వదిలేసి ఇక్కడ ప్యాంట్ లెంత్ అనేది మెజర్ చేశాను. అలానే కింద కాల్ ఫోల్డింగ్ కోసం రెండు ఇంచులు అనేది ఎక్స్ట్రాగా ఇక్కడ ఫోల్డింగ్ పెట్టాను. ఇలా పెట్టిన తర్వాత కాల్ లూజ్ వచ్చేసి మనకి ట్వెల్వ్ ఇంచెస్ ఉందండి. అందులో సగం వచ్చేసి మనకి సిక్స్ ఇంచెస్ ఇక్కడ పెట్టేసుకుంటే సరిపోతుంది. సిక్స్ ఇంచెస్ పెట్టేసుకొని ఒక వన్ ఇంచ్ అనేది ఖర్చు యాడ్ చేసుకోవాలి. ఇక్కడ వన్ ఇంచ్ ఖర్చు యాడ్ చేశాను కదా. ఇలా చేసిన తర్వాత మనకి ఇక్కడ కాల్ లూజ్ నుంచి కిస్తా వరకు మనం కరువు స్కేల్ తోటి లైన్ ఇచ్చుకోవాలి. కరువు స్కేల్ తోటి ఇచ్చామంటే మనము మన కాలు షేప్ ఎలా ఉంటుందో అలా వస్తుందండి. ఇలా కిస్తా దగ్గర నుంచి ఇలా షేప్ ఇచ్చుకోండి. ఇలా మనం కిస్తా ఎనిమిది ఇంచులు పెట్టాం కదా, ఆ ఎనిమిది ఇంచుల దగ్గర నుంచి కింద కాలు లూజ్ పెట్టాం కదా, ఆ కాలు లూజ్ వరకు ఇలా మార్కింగ్ ఇచ్చుకోవాలి. చూసారు కదా, మనకి one and half inch one inch అనేది ఖర్చు ఉండేలాగా ఇలా డబల్ మార్కింగ్ అనేది వేసుకుంటున్నాను. దీనిపైన ఈ మార్క్ పీస్ సరిగ్గా కనిపిస్తలేదండి, నేను చెప్పేదాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. ప్యాంటు పొడవు టోటల్ పొడవు ఎంత ఉందో దాంట్లో సెవెన్ ఇంచెస్ నేపాకు వదిలేసి కింద ప్యాంటు పొడవు పెట్టాను. దానికి కింద కాల్ ఫోల్డింగ్ కోసము టూ ఇంచెస్ పెట్టాను. ఇటు సైడ్ కిస్తా ఎనిమిది ఇంచులు పెట్టాను. అక్కడ నుంచి కాల్ లూజ్ వరకు ఇలా కరువు స్కేల్ తోటి లైన్ వేసేసుకొని ఆ లైన్ వెంట కటింగ్ ఇస్తున్నాను. ఆల్రెడీ ఇక్కడ మనం టూ ఇంచెస్ యాడ్ చేసాం కదా, పైన మనం సెవెన్ ఇంచెస్ నేప అంటే దానికి టూ ఇంచెస్ యాడ్ చేసుకుంటాం. అంటే మనం ఫోర్ ఇంచెస్ ఎక్స్ట్రా తీసుకున్నది కింద ప్యాంటు పార్టుకు రెండు ఇంచులు, పైన నేప పార్టుకు రెండు ఇంచులు ఎక్స్ట్రా యాడ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం ప్యాంట్ అనేది కట్ చేసాం కదా, పైన నేప పార్ట్ అనేది ఇప్పుడు కట్ చేసుకున్నాం. ఈ నేప పార్ట్ కట్ చేసుకునేటప్పుడు ఈ క్లోజుల సైడు మనము క్లోజ్ సైడ్ నుంచి మనం లెంత్ తీసుకోవాలండి. ఇప్పుడు మనము ప్యాంటు పొడవులోంచి ఫోర్ ఇంచెస్ యాడ్ చేసామంటే కింద టూ యాడ్ చేసాం కదా, పైన కూడా టూ యాడ్ చేయాలంటే మనం సెవెన్ ఇంచెస్ నేపాకు వదిలాము, దానికి టూ ఇంచెస్ వేసుకొని మనం ఎయిట్ నైన్ ఇంచెస్ నేపా లెంత్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ వచ్చేసి హిప్ లూజ్ చూస్తున్నాను. హిప్ లూజ్ ఎంత ఉంది మనకి నలభై నాలుగు ఉంది. ఈ నలభై నాలుగు నాలుగు భాగాలు చేసుకోవాలండి. నలభై నాలుగుకు మనము మరొక ఆరు ఇంచులు అనేది కలపాలి. నాలుగు ఇంచులు లూజుకు రెండు ఇంచులు ఖర్చుకు టోటల్గా ఇలా కలిపేసుకున్నామంటే సరిపోతుంది.
ఇప్పుడు వచ్చేసి పైన టూ ఇంచెస్ బెల్ట్కి యాడ్ చేసాం కదా. తర్వాత వచ్చేసి హిప్ లూజు, హిప్ లూజ్ మనము నలభై నాలుగుకు ఆరు ఇంచులు యాడ్ చేసి దాంట్లో నాలుగో భాగాన్ని ఇక్కడ వేసేసుకున్నాం. తర్వాత వచ్చేసి నేపా లెంత్, నేపా లెంత్ పైన టూ ఇంచెస్ ఇక్కడ ఆల్రెడీ వేసామండి. తర్వాత సెవెన్ ఇంచెస్ వేసుకోవాలి. ఏం లేదండి, మనము నేపా పొడవు ఎంత తీసుకున్నామో దానికి టూ ఇంచెస్ యాడ్ చేసుకోవాలి. సెవెన్ ఇంచెస్ తీసుకున్నాం కదా, దానికి టూ ఇంచెస్ పైన నాడా కోసం ఫోల్డింగ్, కింద ప్యాంటు కోసం కలిపి టూ ఇంచెస్ తీసాము. తర్వాత హిప్ లూజ్ ఎంత ఉందో దానికి ఒక ఆరు ఇంచులు యాడ్ చేసుకోవాలి. రెండు ఇంచులు ఖర్చులు, నాలుగు ఇంచులు లూజ్ కోసం. మనం హిప్ ఎంత ఉంటే అంత పెట్టేస్తే ప్యాంట్ ఎక్కదు కదా, దానివల్ల మనం హిప్ లూజ్ నలభై నాలుగు ఉంటే దానికి ఆరు ఇంచులు యాడ్ చేసాం. రెండు ఇంచులు మనము కుట్టడానికి ఖర్చులు వెళ్ళిపోతాయి, మిగిలిన నాలుగు ఇంచులు లూజ్ అన్నట్టు. అలా నలభై నాలుగుకు ఆరు ఇంచులు కలుపుకొని దాంట్లో నాలుగో భాగాన్ని ఇక్కడ వేసేసాను. వేసేసుకొని ఈ నేపా పార్ట్ని అనేది కట్ చేశాను. ఇది వచ్చేసి ఈ one and half inch pant folding కోసము, ఇక్కడ హాఫ్ ఇంచు అనేది కింద జాయింటింగ్ కోసం అనేసి ఇక్కడ చిన్న కటింగ్ ఇచ్చుకున్నాను. ఇప్పుడు మనకు ప్యాంట్ అనేది కటింగ్ అయిపోయింది కదా, ఇందులో నాడా అనేది తీసుకున్నాం. నాడా అనేది మనము ఎక్కడైనా తీసుకోవచ్చండి. ఇప్పుడు ఇలా ఉంది కదా ఈ ప్యాంటు, ఇలా వేసేసుకొని దీనికి పైన నేపా అనేది అటాచ్ చేసుకున్నాం. చెప్తున్నాను ఇక్కడ ప్యాంటు పొడవు, కిస్తా, కాళ్ళు రెండు పెట్టేసుకొని ఇలా కటింగ్ ఇచ్చుకున్నాను అనేసి ఇక్కడ చెప్తున్నాను. తర్వాత వచ్చేసి ఈ నేపాని ఇక్కడ పెట్టేసుకుని దీనికి ఎలా ఫ్రిల్ పెట్టుకోవాలనేది ఇప్పుడు చూద్దాం. నేపా ఇలా ఉంది కదా, దీనికి మిగిలిన ఎక్స్ట్రా క్లాత్ మొత్తము మనము థైస్ మీద వచ్చేలాగా ఈ కుచ్చి అనేది పెట్టుకోవాలండి. కొందరు బ్యాక్ ఫ్రంట్ వచ్చేలాగా అడుగుతారు, కొందరు వచ్చేసి థైస్ మీద వచ్చేలాగా అడుగుతారండి. థైస్ మీద పెడితేనే మనకి లుక్ అనేది మంచిగా ఉంటుంది. ఇది ఎప్పుడు ఎలా స్టిచ్ చేసుకోవాలనేది చూద్దాం. కటింగ్ చూసేసాం కదా, స్టిచ్చింగ్ చూద్దాం. స్టిచ్చింగ్ కోసం కింద నేను కాళ్ళు స్టిఫ్గా ఉండడం కోసం ఇలా బకరం తీసుకున్నానండి. ఇది స్టిఫ్గా ఉండే అంటే మనము షర్ట్ కాలర్కి వేస్తారు కదా, ఆ బకరం తీసాను. మనం మామూలుగా డ్రెస్కి వేసే క్యాన్వాస్ లేకుండా బకరం వేస్తే స్టిఫ్గా ఉంటుందండి. కాళ్ళ దగ్గర అనేది మనకి కిందికి దిగిపోకుండా స్టిఫ్గా ఉంటుంది, చూడ్డానికి లుక్ ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి ఫస్ట్ నేపా అనేది స్టిచ్ చేసుకున్నాం. సారీ అండి, నేపా చేయట్లేదు. కింద కాలుకి వచ్చేసి ఇది ఫోల్డింగ్ పెడుతూ అంటే మనం తీసుకున్న బకరంని ఇందులో ఫోల్డింగ్ పెట్టేస్తూ కుట్టేద్దాం. కింద ఒకటిన్నర ఇంచులు తీసుకున్నాం కదా మనం ఆల్రెడీ ఫోల్డింగ్ కోసం అనేసి ఎక్స్ట్రాగా రెండు ఇంచులు తీస్తే ఒకటి ప్యాంటు జాయింటింగ్ కోసము half inch, one and half inch కింద కాల్ ఫోల్డింగ్ కోసం తీసాము. ఇప్పుడు రాంగ్ సైడ్లో ఈ బకరంని పెట్టేసుకొని హాఫ్ ఇంచు ఫోల్డింగ్ చేసుకోవాలంటే దీని మీద క్లాత్ ఇలా హాఫ్ ఇంచు లేదా పావు ఇంచు. ఇది వచ్చేసి నేను వన్ ఇంచు వెడల్పు కట్ చేసుకున్నానండి బకరం. అంటే దీని మీద హాఫ్ ఇంచు మనము ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే క్లాత్ సరిపోతుంది. మిగిలిన వన్ ఇంచు ఈ బకరంతో ఫోల్డింగ్ పెట్టేసుకోవచ్చు.
ఇలా కింద హాఫ్ ఇంచ్ ఉండేలాగా క్లాత్ని ఈ బక్రం పైకి ఫోల్డ్ చేస్తూ కుట్టు వేసేసుకుందాం. మన ఛానల్ని చూడడం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మన వీడియోస్ మీకు యూజ్ అయినాయి, ఇందులో ఎంతో కొంత కంటెంట్ ఉందనుకుంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ బటన్ ఆన్లో ఉంచుకొని అలానే వీడియోస్ని అనేది లైక్ చేయండి. మీకు యూజ్ అయ్యింది అనేలాగుంటే మరికొందరికి కూడా షేర్ చేయండి. కంటెంట్ ఉందంటేనే లైక్ చేయండి, లేదంటే ఇంకా డిస్లైక్ చేయండి. డిస్లైక్ చేసినా ఓకేనండి, ఎందుకు చేశారనేది నాకు కామెంట్ పెట్టండి. ఇందులో నేను ఏ మిస్టేక్ చేశాననేది మీకు కామెంట్ పెట్టేయండి. మంచిగా ఉందంటే మంచిగా ఉందని, లేదు దీంట్లో ఏమైనా పొరపాట్లు ఉన్నాయంటే డిస్లైక్ కొట్టేసి మీరు ఎందువల్ల దీని ఏమి ఫాల్ట్ ఉందనేది కూడా కమెంట్ చేయండి. నేను మళ్ళీ ఏమైనా తప్పులుంటే సరి చేసుకుంటానండి. అన్నీ అందరికీ రావు కదండి, ఏ ఒక మిస్టేక్స్ అయితే చేస్తుంటాము. ఇది మీకు మంచిగా ఉందంటే ఏం లేదండి, ఏమైనా చిన్న చిన్న పొరపాటు చేశానంటే డిస్లైక్ కొట్టేసి మీరు కమెంట్ పెట్టేయండి. మీరు ఈ పొరపాటు చేశారు అందుకే నేను డిస్లైక్ కొట్టాను అనేసి కమెంట్ పెట్టండి. కింది సైడ్లో ఇలా ఫోల్డ్ చేసి మధ్యలో ఒక కుట్టు, చివర్లో కుట్టు, అంటే టోటల్గా మూడు కుట్లు అనేది వేసాం కదా. రెండో కాలుకి కూడా మనము ఈ బకరాన్ని అనేది ఇలా రాంగ్ సైడ్లో పెట్టేసుకొని మనం క్లాత్ ఓపెన్ చేసేటప్పుడే ఈ రాంగ్ సైడ్ అనేది మార్కింగ్ చేసుకోవాలండి, ఉల్టా సీదా కాకుండా ఉంటుంది. దీన్ని కూడా ఇలా ఫోల్డింగ్ చేసేసుకోవాలి. బకరం పైకి ఈ క్లాత్ని అనేది ఫోల్డింగ్ చేసి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఒకటే కుట్టును, అంటే స్ట్రైట్గా ఉండేలాగా కుట్టు వేసుకొని వెళ్ళిపోండి. ఇది వచ్చేసి క్లాత్ రేయాన్ క్లాత్ అండి. రేయాన్ క్లాత్ ప్యాంట్ కుట్టమని ఇచ్చారు. ప్యాంట్ వచ్చేసి ఇలా ప్లెయిన్గా ఉంది. టాప్ వచ్చేసి అంత డిజైన్ ఉందండి, మెరూన్ కలర్ ఫ్లవర్ తోటి డిజైన్ ఉంది. నేను టాప్ చూపించలేకపోయానండి, ఓన్లీ ప్యాంట్ మాత్రమే కటింగ్ స్టిచ్చింగ్ అనేది చూపిస్తున్నాను. మీకు ప్యాంటు సారీ అండి, టాప్ కటింగ్ కూడా కావాలనుకుంటే కమెంట్ చేయండి. నేను మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కానీ ఒక వన్ వీక్లో మీ కామెంట్ కంపల్సరీ రిప్లై ఇస్తానండి. ఇలా బక్రంని ఇలా దీని మీదకి హాఫ్ ఇంచ్ ఫోల్డింగ్ పెట్టి కుట్టాం కదా, తర్వాత పూర్తి ఫోల్డింగ్ పెట్టేసుకొని ఈ బకరాన్ని కుట్టు వేసేయండి. ఇదైతే రేయాన్ క్లాత్ బాగా జారిపోతుందండి, నాకు ఇలా పడిపోతుంది. నాకు ఈ గోడ సైడు ప్లేస్ లేదు కదా, మిషన్ ఆనుకొని వేయడం వల్ల నా క్లాత్ అటు సైడ్ వెళ్ళక మిషన్ పై నుంచి పడిపోతుంది. షాప్ చిన్నగా ఉండడం వల్ల నేను కొన్ని కొన్ని వీడియోస్ అయితే తీయలేకపోతున్నాను అండి. కటింగ్ స్టిచ్చింగ్ అంటే బ్లౌజ్ల వరకు అయితే టేబుల్ మీద చేయగలుగుతున్నాను, కానీ ఫ్రాక్స్ అలాంటివి చాలానే వస్తుంటాయి. వాటిని కటింగ్ చేయడానికి ప్లేస్ లేక వీడియోలు తీయడము ఆపేస్తున్నాను అండి. ఎక్కువ శాతం నేను బ్లౌజులే తీస్తున్నాను. అన్ని మోడల్స్ వస్తాయి కానీ నా దగ్గర కుట్టడానికి, మీకు చూపించడానికి నాకు షాపు కంఫర్ట్గా లేక నేను ఏవి చేయలేకపోతున్నాను. ఇది ఇలా ఫోల్డింగ్ చేసి మిడిల్లో ఒక కుట్టు, ఎండింగ్లో ఒక కుట్టు వేసేసాం కదా. తర్వాత వచ్చేసి రెండు కిస్తాలనే జాయిన్ చేస్తున్నాను. ఇలా ఒక కిస్తా పైన మరొక కిస్తా, ఇలా రెండు సీదా పాటలు ఒకదానిపైన ఒకటి వచ్చేలాగా పెట్టేసుకొని సైడ్ కిస్తాననేది జాయిన్ చేస్తున్నాను. ఇలా ఈ కిస్తా జాయిన్ చేసేటప్పుడు హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా పెట్టేసుకోండి.
ఇలా హాఫ్ ఇంచ్ ఒక కుట్టు వేసాం కదా, అలానే మరొక కుట్టు కూడా వేసేసుకున్నాం. ఇలా రెండో కుట్టు కూడా వేసిన తర్వాత దీన్ని ఇలా ఓపెన్ చేసుకొని చూసుకోండి ఒకసారి. చూసిన తర్వాత మనం నేపా పార్ట్ అనేది రెడీ చేసుకున్నాం. నేపా పార్ట్ రెడీ చేసిన తర్వాత దానికి మనము ఇది సరిపడేలాగా కుచ్చి పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇది రెండు నేపా పార్ట్లు సెంటర్ ఫోల్డ్ చేసుకుని ఇక్కడ చిన్న కటింగ్ ఇచ్చానండి. అంటే మనం ఫ్రిల్ పెట్టేటప్పుడు ఈ ఖర్చు ఖర్చు రావాలన్నట్లుగా అక్కడ చిన్న కటింగ్ ఇచ్చాను. తర్వాత వచ్చేసి నేపాన్ అనేది రెడీ చేసుకున్నాం. నేపా వచ్చేసి ఇవి రెండు పీసెస్గా విడిపోయాయి కదా, విడిపోయిన వీటికి ఒక వన్ ఇంచ్ ఖర్చు ఉండేలాగా ఇక్కడ కుట్టు వేద్దామండి. మనం ఇందులోంచి నాడా తీయాలి కదా, దానికోసం వచ్చేసి వన్ ఇంచ్ ఖర్చు ఉండాలి. ఇలా ఒకదానిపైన ఒకటి సీదా పార్ట్లు వేసేసుకోండి. సీదాలు వచ్చేసి ఒకదానిపైన ఒకటి ఉండాలి. ఉల్టాలంటే ఉల్టాలు మిషన్ సైడ్ ఒకటి వెళ్తుంది, పై సైడ్ ఒకటి వస్తుంది, మిడిల్లో మాత్రం సీదాలు ఉంటాయి. ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఇలా మనము ఫోల్డింగ్ చేస్తాం కదా, ఇక్కడ ఫోల్డింగ్ చేస్తాం అక్కడ వరకు ఇలా పెట్టేసుకొని ఈ మిడిల్లో కుట్టు రావద్దండి. ఇలా వన్ ఇంచ్ ఖర్చు ఉండేలాగా చూసుకొని ఈ మిడిల్లో మనం నాడా రావడం కోసం అక్కడ గ్యాప్ వదిలేసుకోవాలి. ఇలా పైనుంచి ఆ వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు అలా కుట్టేసి మళ్ళీ రిటర్న్ వెళ్ళిపోవాలి. అంటే అక్కడ రఫ్ ఇచ్చుకోవాలండి. ఆ నాడా రావడం కోసం ఆ గ్యాప్ ఆ వన్ ఇంచ్ అనేది ఇలా చేసాం కదా, ఆ గ్యాప్ దగ్గర వదిలేసుకొని మనం మళ్ళీ కింద నుంచి పైకి కుట్టు వేసుకున్నాం. ఈ ఖర్చు వచ్చేసి వన్ ఇంచ్ ఉండేలాగా చూసుకోండి. మనం ఈ క్లాత్ వదలడం వన్ ఇంచ్ వదిలితే దీన్ని డబల్ ఫోల్డ్ చేసుకోవడానికి వస్తుంది. ఇలా అక్కడ దాకా వెళ్ళి రఫ్ ఇచ్చుకొని మళ్ళీ రిటర్న్ వస్తున్నాను. ఇలా కుట్టు వేసాం కదా, వేసిన తర్వాత దీన్ని ఓపెన్ చేసుకొని మనం డబల్ ఫోల్డ్ తోటి కుట్టు వేసుకోవాలి. ఇక్కడ వచ్చేసి మనము ఈ మిడిల్లో వదిలిన ఈ గ్యాప్ను మాత్రం రఫ్ ఇచ్చుకోండి. ఆ రఫ్ ఇవ్వకపోతే మనకి అక్కడ కుట్టు అనేది విడిపోతుంది. ఇలా కుట్టు వేసేసిన తర్వాత దీన్ని ఓపెన్ చేసి ఫోల్డింగ్ పెట్టుకోవాలి. దీన్ని ఇలా ఓపెన్ చేసాం కదా, ఇక్కడ అందుకోసమేనండి డబల్ ఫోల్డ్ పెట్టుకోవడం కోసమే వన్ ఇంచ్ ఖర్చు ఉండేలాగా వదులుకోమన్నాను. ఇప్పుడు వచ్చేసి హాఫ్ ఇంచ్ ఒక ఫోల్డింగ్, హాఫ్ ఇంచ్ ఒక ఫోల్డింగ్, ఇలా డబల్ ఫోల్డింగ్ వేసుకొని స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అదే ఫోల్డింగ్ తోటి కుట్టు వేసుకోవాలి. ఇలా వేసాం కదా, అటు సైడ్ పీస్ని కూడా ఇప్పుడు ఫస్ట్ది ఎలా కుట్టామో డబల్ ఫోల్డ్ వేస్తూ ఇటు సైడ్ కూడా ఇలా డబల్ ఫోల్డ్ వేస్తూ కుట్టు వేసుకోవాలి.
మన ఛానల్ చూడడం ఫస్ట్ టైం అయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ బటన్ అనేది ఆన్లో ఉంచుకోండి. వీడియో అప్లోడ్ అయిన వెంటనే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. అలానే మీకు ఎలాంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో వాటిని కూడా కమెంట్ చేయండి. నేను వన్ వీక్ లోపుగా కంపల్సరీ మీ వీడియోకి అనేది రిప్లై వీడియో కంపల్సరీ ఇస్తానండి. ఇప్పుడు వచ్చేసి దీన్ని ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత దీన్ని కింది సైడ్లో పెట్టేసుకోవాలండి నేపాని. అంటే నేపా సీదా పార్ట్ వచ్చేసి పైకి ఉండేలాగా, ఉల్టా వచ్చేసి మిషన్ సైడ్ ఉండేలాగా ఇలా పెట్టేసుకోవాలి. ఇప్పుడు నేపా సీదా పార్ట్ పెట్టాం కదా, దానిపైన ప్యాంటు సీదా పార్ట్ కూడా పెట్టేసుకొని ఇక్కడ మనం ఒక ఫైవ్ ఇంచెస్ వరకు వదిలేయాలండి. ఇక్కడ ఇలా ఫైవ్ ఇంచెస్ వరకు వదిలేసి అక్కడ నుంచి మనము ఫ్రిల్స్ అనేది పెట్టాలంటే ఇది బ్యాక్ ఫ్రంట్ కాకుండా థైస్ మీద ఫ్రిల్ వచ్చేలాగా, అంటే బ్యాక్ ఫ్రంట్లో మనం ఫైవ్ సిక్స్ ఇంచెస్ వదిలేసి అక్కడ నుంచి మనం కుచ్చి స్టార్ట్ చేసామంటే మనకి థైస్ మీద వస్తుందండి కుచ్చి అనేది. ఇది వచ్చేసి హాఫ్ ఇంచు ఖర్చు ఉండేలాగా జాయిన్ చేసుకోండి. మనం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాం కదా, నేపా ఫోల్డింగ్ కాకుండా జాయింటింగ్ కోసం కూడా ఒక హాఫ్ ఇంచు తీసాం కదా, హాఫ్ ఇంచు ఉండేలాగా చూసుకుంటూ ఇది జాయిన్ చేస్తూ ఇక్కడ నేను ఫైవ్ ఇంచెస్ లేదా సిక్స్ ఇంచెస్ వదిలేసి కుచ్చి అనేది స్టార్ట్ చేశానండి. ఇక్కడ నుంచి ఇలా కుచ్చి పెట్టుకుంటూ వెళ్ళిపోతున్నాను. ఈ ప్యాంటు ప్యాంటుకు పెట్టిన ఖర్చు అలానే నేపాకు పెట్టిన ఖర్చు ఒక దగ్గరకు వచ్చేలాగా ఈ ఫ్రిల్ అనేది పెట్టుకోవాలి. ఇలా పెడితేనే మనం ఒక చోట ఎక్కువ తక్కువ లేకుండా కరెక్ట్గా వస్తుంది. ఈ కటింగ్ ఇచ్చిన కటింగ్కు కరెక్ట్గా వస్తాయి. ఇలా మొత్తం టోటల్గా ఫ్రిల్ పెట్టేసుకోండి. ఈ ఫ్రిల్ పెట్టేటప్పుడు మనం అది మిడిల్లోకి వచ్చేలాగా పెట్టాం కదా, తర్వాత మిగిలిన క్లాత్ వచ్చేసి మనము సెంటర్ నేపా ఉంది కదా, సెంటర్కి వచ్చేలాగా కుచ్చి పెట్టుకోవాలి. మనం సెంటర్ జాయిన్ చేసాం కదా, కిస్తా జాయింటింగ్ అలానే నేపా జాయింటింగ్ ఆ రెండు ఒక దగ్గర కలిసేలాగా కుచ్చి పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అది దగ్గరకు వచ్చేంత వరకు ఎంత క్లాత్ ఉంటే అంత క్లాత్ అనేది ఇలా ఫ్రిల్ పెట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా చూసారు కదా, రెండు ఒక దగ్గరకు వచ్చేలాగా చూసుకొని ఇక్కడ నుంచి ప్లెయిన్గా కుట్టు వేస్తున్నాను. అంటే కిస్తా జాయింట్ అలానే నేపా జాయింట్ రెండు ఒక దగ్గర కలిసేలాగా వేసేసుకొని తర్వాత ఇక్కడ వచ్చేసి నాకు సెవెన్ ఇంచెస్ వరకు వచ్చిందండి గ్యాపు. ఇటు సైడ్ కూడా సెవెన్ ఇంచెస్ వదిలేస్తున్నాను. అంటే ఇది క్లాత్ అనేది తక్కువ ఉందండి, మనకు కొంచెం ఎక్కువ ఉండిందంటే ఫ్రిల్స్ అనేది కొంచెం ఫైవ్ ఇంచెస్ వరకు వదిలేసి తర్వాత పెట్టుకోవచ్చు. ఇక్కడ కూడా సెవెన్ ఇంచెస్ గ్యాప్ వదిలేసి ఇక్కడ నుంచి ఫ్రిల్ స్టార్ట్ చేస్తున్నాను. అటు సైడ్ పెట్టిన ఫ్రిల్ వచ్చేసి మన సైడ్కి వచ్చేలాగా పెట్టాం కదా, ఇది వచ్చేసి దానికి ఆపోజిట్లో పెట్టుకోవాలి.
ఇలా ఇవి వచ్చేసి రెండు ఫ్రంట్ సైడ్కి వచ్చేలాగా అండి. ఈ ఫ్రిల్ పెట్టింది వచ్చేసి మన ఫ్రంట్ సైడ్కి వచ్చేలాగా అటు అటు సైడ్కి పెట్టాము, ఇటు వచ్చేసి మన సైడ్కి వచ్చేలాగా పెడుతున్నాం. ఇలా పెడితేనే ప్యాంట్ వేసుకున్నప్పుడు లుక్ ఉంటుంది, నడిచేటప్పుడు కూడా మనకు కంఫర్ట్ ఉంటుందండి. ఎప్పుడైనా సరే ఈ పెట్టిన ఫ్రిల్ మన ఫ్రంట్ సైడ్కి వచ్చేలాగా పెట్టుకోండి. బ్యాక్ పెట్టారంటే నడిచేటప్పుడు మనకి కొంచెము అనీజీగా ఉంటుందండి. ఇది ముందుకుండిందంటే మనం అడుగు ముందుకేస్తాం కదా, ఫ్రిల్ ఫోల్డింగ్ కూడా ముందుకుండిందంటే కంఫర్ట్గా ఉంటుంది. ఇది వచ్చేసి ఇక్కడ నుంచి ఎండింగ్ వచ్చేదాకా మనం ఫ్రిల్ పెట్టాలి. అంటే నేపా ఎండ్ అలానే ప్యాంట్ ఎండ్ ఒక దగ్గరకు వచ్చేంత వరకు ఎంత క్లాత్ కష్టం ఉంటే దాన్ని మొత్తాన్ని ఇలా ఫ్రిల్ పెట్టేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూసారా, ఇక్కడ కూడా మనకి ఎండింగ్ వరకు వచ్చేసింది. అంటే ఇక్కడ ఒక సెవెన్ సిక్స్ ఇంచెస్ వరకు గ్యాప్ వచ్చింది. మామూలుగా అయితే ఫైవ్ ఇంచెస్ పెడతానండి. దీనికి వచ్చేసి అటు చివర ఇటు చివర సిక్స్ ఇంచెస్ గ్యాప్ వచ్చింది. మిడిల్ వచ్చేసి సెవెన్ వచ్చింది. అంటే క్లాత్ తక్కువగా ఉండడం వల్ల మనకి ఫ్రిల్ అనేది కొంచెం తగ్గింది. ఇలా అయిన తర్వాత నేపాని ఇలా తీసేసుకొని ఈ ఖర్చు పార్ట్ వచ్చేసి నేపా సైడ్ వచ్చేలాగా పెట్టేసుకొని పైకుట్టు అనేది వేసుకోవాలి. ఈ పైకుట్టు కూడా మన ప్యాంట్ మీద పడొద్దండి, ఇది నేపా మీద పడేలాగే వేసుకోవాలి. లోపల సైడ్ ఒక కుట్టు వేసాం కదా, పైన కూడా ఒక కుట్టు వేస్తే మనకి ప్యాంట్ వేసుకున్నప్పుడు కుట్టు విడిపోకుండా స్ట్రాంగ్గా ఉంటుంది. ఇలా కుచ్చు అనేది అంత ఎక్కువేం రాలేదండి, తక్కువే వచ్చింది. బాడీ సైజుని బట్టి ఈ సైజు వారికి మనకి రెండు పావు మీటర్ అయితే కొంచెం కుచ్చు అనేది ఎక్కువ వస్తుంది. ఇది రెండు మీటర్లే ఉంది కదా, దానివల్ల ఎన్ని కుచ్చులు వస్తే అన్ని కుచ్చులు అనేది పెట్టేశాను. ఇలా థైస్ మీద ఫ్రిల్ పెట్టడం వల్ల చూడ్డానికి లుక్ ఉంటుంది, మనం కూర్చున్నప్పుడు లెగిసినప్పుడు కూడా లూజ్ అనేది మంచిగా ఉంటుంది. ఇలా పై కుట్టు వేసాం కదా, వేసిన తర్వాత ఆ చివర ఈ చివర ఇలా నేపా దగ్గర నుంచి కిస్తా వరకు కింది దాకా ఇలా ఒక కుట్టు అనేది వేయండి. ఇలా సైడ్లో అనేది జాయింట్ చేయాలి. దీనికి వచ్చేసి మనం సిక్స్ ఇంచెస్ తీసుకున్నాం కదా ఎక్స్ట్రాగా, అంటే సిక్స్ ఇంచెస్ అంటే ఫోర్ ఇంచెస్ లూజ్ కోసము, టూ ఇంచెస్ ఖర్చు కోసం అనేసి ఆ టూ ఇంచెస్లో ఒక వన్ ఇంచ్ అనేది సెంటర్లో మనము నాడా రావడం కోసం ఫోల్డింగ్ పెట్టాము. మిగిలిన వన్ ఇంచ్ వచ్చేసి ఇక్కడ జాయింటింగ్ కోసం వెళ్తుంది. అంటే ఈ రెండు జాయింట్ చేసేటప్పుడు హాఫ్ హాఫ్ అంటే రెండు సైడ్లు కలిపి వన్ ఇంచ్ అవుతుంది కదా, దీనివల్లే మనము సిక్స్ ఇంచెస్ అనేది ఎక్స్ట్రా తీసుకున్నాం. ఇక్కడ తక్కువ అయిపోతుంది కదా క్లాత్, దానికోసమే మనము ఫోర్ ఇంచెస్ లూజ్ కోసము టూ ఇంచెస్ ఇలా ఖర్చు కోసం అనేది ఎక్స్ట్రా తీసాము. ఇలా సైడ్ జాయిన్ చేసాం కదా, చేసిన తర్వాత ఇది సెంటర్కు సెంటర్ చేసేసుకొని ఫస్ట్ కాల్ అనేది దేనికది జాయింట్ పెట్టేసుకోవాలి. ఈ కింది నుంచి మనం కిస్తా వరకు కుట్టు వేసుకోవాలి. ఇది వచ్చేసి మనం వన్ ఇంచు ఖర్చు పెట్టాం కదా, ఆ వన్ ఇంచు ఖర్చు అయిన చూసుకోవచ్చు, లేదంటే కాళ్ళు లూజ్ వచ్చేసి ఆరు ఇంచులు పెట్టాము, ఆరు ఇంచులైనా ఇలా చూసుకొని ఇక్కడ దాకా మార్కింగ్ పెట్టాం కదా, ఇక్కడ నుంచి ఇలా వన్ ఇంచ్ ఖర్చుతోటి వెళ్ళిపోవాలి. అంటే స్టార్టింగ్లో వన్ ఇంచ్ పెడతామండి, కిస్తా దగ్గరికి వెళ్ళేసరికి మనకు హాఫ్ ఇంచ్ వచ్చేలాగా చూసుకోవాలి. కిస్తా దగ్గర వన్ ఇంచ్ వేసామంటే మనకి పట్టేస్తుంది కదా. మనము పైకి వెళ్ళే కొద్దీ కొంచెము క్లాత్ తగ్గిస్తూ వెళ్ళాలి. కిస్తా దగ్గర ఒక హాఫ్ ఇంచ్ మాత్రమే క్లాత్ ఉండాలి. ఎక్కువ క్లాత్ ఉండిందంటే ప్యాంట్ లోపలికి లాగినట్లు అవుతుందండి. ఇలా కిస్తా దగ్గరికి వచ్చేసరికి మనకు హాఫ్ ఇంచ్ ఉండాలి. ఇలా వేసాం కదా, ఇది మిడిల్లో నుంచి సైడ్ తీసేసుకోవాలండి. తీసేసాను ఆల్రెడీ నేను. తర్వాత ఇది రెండో కుట్టండి. రెండో కుట్టు వచ్చేసి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వేసాను. మామూలుగా అయితే మనం ఫస్ట్ కుట్టు వచ్చేసి కాలు దగ్గర నుంచి కిస్తా వరకు సైడ్ వెళ్ళాలి. అదే రెండో కాలును కూడా ఇక్కడ నుంచి సైడ్ కుట్టుకొని వెళ్ళి తర్వాత రెండో కుట్టు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు వేసేసుకోవాలి. చూసారు కదా, మనకి ప్యాంట్ అనేది రెడీ అయిపోయింది. ఇక్కడ పైన మనం నాడ కోసం కూడా ఫోల్డింగ్ పెట్టానండి. అదనేది నేను మధ్యలో వీడియో బంద్ చేశాను, చూసుకోలేదు, అది మిస్ అయిపోయింది. అందుకే కాళ్ళు కూడా కుట్టు వేయడం వరకే ఉండింది. తర్వాత రెండో కుట్టు నుంచి స్టార్ట్ అయింది. అంటే మధ్యలో బంద్ చేశాను, కస్టమర్ వస్తే అది మళ్ళీ ఆన్ చేసుకోవడం మర్చిపోయాను. ఇలా పైన మన నాడ కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టాం కదా, దాన్ని కూడా ఫోల్డింగ్ వేసేసుకున్నాము. వేసేసుకొని అందులో నాడ అనేది ఎక్కించాను. చూడండి, ప్యాంట్ అనేది ఇలా ఉంది. ఈ సెమీ పటియాల ప్యాంట్ చాలా లుక్ ఉంటుందండి. ఈ థైస్ మీద ఇలా ఫ్రిల్ పెట్టడం వల్ల చూడ్డానికి లుక్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.